డియర్ స్టూడెంట్స్, నేను మీ R S Reddy sir. Two thousand eight డిఎస్సిలో one of the district topper, అదేవిధంగా టూ థౌజండ్ సిక్స్టీన్లో గ్రూప్ టూ ద్వారా ఒక గెజిటెడ్ క్యాడర్కి ఎంపికయ్యాను. అయితే మన రాష్ట్రంలో అతి త్వరలో DSC నోటిఫికేషన్ అనేది రానున్నది. వాస్తవంగా అత్యంత గొప్ప శుభపరిణామం. ఎందుకంటే ఆరు సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన తరువాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తరువాత అతి కొద్ది సమయంలోనే ఎస్సీ రిజర్వేషన్ లేకపోతే ఇంకా ముందుగానే వచ్చేది. సో ఇటువంటి సందర్భంలో నోటిఫికేషన్ వస్తుంది, విద్యార్థులు అందరూ సంతోషపడుతున్నారు. కానీ చిన్న చిన్న విషయాల్లో చాలా వరకు కూడా చాలామంది విద్యార్థులు భయాందోళనకు గురై మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారు. ఏంటి సార్ ఆ విషయాలు? కొన్ని విషయాలు మనం డిస్కస్ చేద్దాం. ఆ విధంగా ప్రభుత్వం కూడా ఒక్కసారి విద్యార్థులందరి తరపున కొంచెం ఆలోచించి వీటిపైన పునరాలోచించి ఆలోచించి ఒక మంచి పరిష్కారం ఇవ్వాలని కోరుకుంటున్నాం అందరం కూడా. ఒకటి, ఆల్రెడీ సోషల్ మీడియాలో కానివ్వండి, మరి టీడీపీ యొక్క పొలిట్ బ్యూరో కానివ్వండి, ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించేస్తాం. ఎందుకంటే జూన్ లోపు త్వరలో బడులు ప్రారంభమయ్యే సమయానికి వేసవి అనంతరం ఉద్యోగాలను భర్తీ చేసి స్కూల్కి టీచర్లు నింపాలి. అది మంచిదే, కాదనట్లేదు, చాలా మంచిది. కానీ ఇక్కడికి వచ్చేసరికి సర్కమాస్టెన్సెస్ అన్నీ మారిపోతున్నాయి. ఆల్రెడీ బాగా చదువుతున్న వాళ్ళు ఒక టెన్ పర్సెంటేజ్ ఉన్నారనుకోండి, నైంటీ పర్సెంటేజ్ అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా అని చెప్పి ఇక్కడ రెంట్లు కట్టుకోవడం కానివ్వండి, లేదంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పట్టణాల్లో కష్టం, మరి ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా వరకు కూడా ఇంటి దగ్గర ఏదో పనులు చేసుకుని ఉండొచ్చు. అయితే వాటి అంటే అందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. ఒక ఇంత నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు చిన్న చిన్న కారణాల వలన అది అప్రతిష్టకి వెళ్ళకూడదు అనేదే నా యొక్క చిన్న ఆలోచన. ఇది అందరు విద్యార్థులు కోరుకునేది, ninety percentage ninety percent above students అందరూ కూడా కోరుకునేది. మరి ఇప్పుడు దీనికి నలభై ఐదు రోజులు అనేది సరిపోతుందంటే సిలబస్ చాలా ఎక్కువ అండి. సివిల్ సర్వీస్ కంటే ఎక్కువ సిలబస్, సైకాలజీసు, మెథడాలజీసు, కంటెంట్లు, ఇంకా జీకే కరెంట్ అఫైర్, పర్స్పెక్టివ్స్, ఇవన్నీ ఒకసారి రివిజన్ చేయడానికే సరిపోదు. అయితే అత్యుత్తమైన టీచర్స్ని ఎంపిక చేయడానికి ఇది సరిపోతుంది అనుకుంటే కొంతమంది బాధపడతారు. అందరినీ సంతృప్తి చేయడానికి ఓ డెబ్బై నుంచి తొంభై రోజుల మధ్య, టెట్టకే తొంభై రోజులు ఇచ్చారు కదా, అలాంటప్పుడు ఇది పెద్ద విషయం కాదు ప్రభుత్వానికి. ఎందుకంటే కాకపోతే ఉపాధ్యాయ దినోత్సవం కానుకగా ఉపాధ్యాయులు నియమిస్తే సరిపోతుంది. ఒక్కసారి పునరాలోచించి, ఇది రిక్వెస్టే, ప్రభుత్వాల్ని ఎదిరించి ఏదో చేసేది ఏమీ కాదు. కాకపోతే ఇలాంటి మంచి నోటిఫికేషన్, అసలు ఐదు సంవత్సరాలు లేని నోటిఫికేషన్ ఇన్ని నో ఇన్ని పదహారు వేలకు పైగా DSC ఉద్యోగాలు నింపేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలు లేకుండా విద్యార్థులకు నష్టం కలగకుండా జరగాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వానికి విద్యార్థుల తరపున తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఒకే జిల్లా ఒకే పరీక్ష రెండు వేల పద్దెనిమిదిలో చాలా బాధపడ్డాం చాలామంది విద్యార్థులు చూసి. ఒక పేపర్ చాలా సులభంగా ఉంటుంది, నైంటీస్ వస్తాయి. ఒక పేపర్ చాలా కష్టంగా ఉంటుంది, అదే రోజు సిక్స్టీ సెవెంటీలో వస్తాయి. దానికి స్కేలింగ్ కూడా ఇవ్వలేదు. స్కేలింగ్ కూడా మంచి పద్ధతి కాదు యాక్చువల్గా.
అలాంటప్పుడు ఒక జిల్లాకి ఒక రోజు మొత్తం పెట్టండి సెంటర్స్ లేకపోతే, లేదా ఆఫ్లైన్ పెట్టండి. అంతేగాని ఒక ఒక వ్యక్తికేమో కొంతమందికేమో ఒక రోజు పరీక్ష పెట్టి ఇంకో కొంతమంది ఒక్కొక్క రోజు పరీక్ష, అది సరైన పద్ధతి కాదు. విశ్వసనీయత సప్రమాణత ఉండదు. మన మెథడాలజీలో నేర్చుకున్నది అది, విశ్వసనీయత సప్రమాణత ఉండాలి కదా. సో అందువలన ఇటువంటి ఏదైనా ఉంటే ఆలోచించి ఖచ్చితంగా ఒకే పరీక్ష, ఒకే పేపర్, మెయిన్ ఒకే పేపర్ అందరికీ పెట్టండి, వాళ్ళ నుంచి ఎంపిక చేయండి. సో ఇది ఒక మంచి విద్యార్థులందరికీ ఉపయోగపడే నిర్ణయం. అదేవిధంగా న్యాయ వివాదాలు ఈరోజు చూస్తున్నాం, ఆర్డినెన్స్ జారీ చేసి తెస్తున్నారు, ఓకే, కానీ ఇంకా ఎలాంటి రోస్టర్ కానీ ఏవి కూడా లేకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు పశ్చిమ బెంగాల్ వివాదమే మనం చూసాం. ఒక విద్యార్థి ఉద్యోగం వచ్చిన తర్వాత కొంతకాలం తర్వాత నీ డబ్బులు కూడా మరలా రీ పేమెంట్ చేసి ఉద్యోగం నుంచి వెళ్ళిపో అంటే అది ఎంత ఘోరాతి ఘోరమైంది, ఎంత మనోవేదన. సో ఎలాంటి న్యాయ వివాదాలు లేకుండా నోటిఫికేషన్ ఫిల్ చేయాలని ప్రభుత్వానికి అభ్యర్థిస్తున్నా. అది ఖచ్చితంగా చేస్తారు, ఎందుకంటే మన గవర్నమెంట్ అంత పక్కాగా చేస్తుంది. ఓకే, అయితే ఇంకో విషయం, ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషను పదమూడు జిల్లాలు జిల్లావారీ పోస్టులు కనుక శ్రీకాకుళం, విజయనగరం, అనంతపురం ఇంకా కొన్ని కొన్ని జిల్లాలు ఉన్నాయండి. ఏ జిల్లాలో అయితే తక్కువ పోస్టులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఏమైనా రిటైర్మెంట్ ఖాళీస్ ఉంటే కొంచెం వాళ్ళకి యాడ్ చేయండి. ఎందుకంటే పాపం ఇవి స్టేట్ క్యాడర్ పోస్టులు కాదు, గ్రూప్ వన్ గ్రూప్ టూ లాగా, ఎందుకంటే స్టేట్ క్యాడర్ కొన్ని ఉన్నాయి అనుకోవడానికి. మరి ఇలా కొన్ని జోన్ పోస్టులు కూడా కాదు, జిల్లా ఆ జిల్లాకు తక్కువ ఉంటే పాపం ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన విద్యార్థులందరూ కూడా చాలా వరకు కూడా ఇబ్బంది ఎదురవుతున్నారు. ఎన్నో సోషల్ మీడియాలో చూస్తున్నాం, అలాగే వార్తల్లో కూడా చూస్తున్నాం. పాపం అనంతపురం వాళ్ళు, శ్రీకాకుళం వారు ఎక్కువగా చేస్తున్నారు. సో ఎక్స్ట్రా ఉంటే, ఎక్కువ పోస్టులు ఉంటే కొంచెం అది కూడా కొంచెం మీ యొక్క దృష్టికి తీసుకొస్తున్నాం. అయితే ఒకటి సార్, ప్రతి DSC విద్యార్థి కూడా ఈ వీడియోని మీ యొక్క DSC స్టూడెంట్స్కి పంపించండి. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క విధానాలు మనము ఒకటి నిరసన అవన్నీ కాదండి, జస్ట్ ప్రభుత్వానికి తెలియచేయడమే. ప్రభుత్వానికి ఎదుర్కొని ఏది చేసేది ఉండదు. ప్రభుత్వానికి మనం తెలియజేస్తే ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో గ్రూప్ టూ కానీ ఇతర వాళ్ళు, మీ DSC స్టూడెంట్స్ అందరికీ కూడా మన ఛానల్ ఏదైతే ఉందో ఈ యొక్క ఈ వీడియోని DSC స్టూడెంట్స్కి పంపించండి. నెక్స్ట్ మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మరి మనం కూడా ఒక సామాజిక దృక్పథంతో DSC స్టూడెంట్స్ అందరికీ కూడా మనకున్న నాలెడ్జ్ ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆ రేంజ్లో ఉన్న నాలెడ్జ్ ఉందో దానికి ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ అనేవి టెలిగ్రామ్లో ఆల్రెడీ మనము ప్రతిరోజు కూడా టెలిగ్రామ్లో ఇస్తున్నాం. ఎంత అవసరమో అంత కరెంట్ అఫైర్ని కంప్లీటెడ్గా డే వైజ్ ప్రతిరోజు కూడా ఈ యొక్క టెలిగ్రామ్లో మనం పెడదాం. దీని ఎక్స్ప్లెనేషన్ కూడా యూట్యూబ్లో ఇస్తాను, ఓకేనండి. సో ఈ విధంగా ఒక సామాజిక బాధ్యతగా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాం కనుక ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మంచి కరెంట్ అఫైర్ జీకే ఏదైతే ఎగ్జామ్ డిసైడ్ అవుతుందో ఆ యొక్క ఫ్యాక్టర్లో నేను తయారు చేసి అందిస్తాను, ఓకేనండి. మరి నెక్స్ట్ మనం పరిశీలిస్తే ఒక్కసారి చూడండి సార్, నెక్స్ట్ సూచనలు.
మేము DSC చదివేటప్పుడు నేనేవైతే జాగ్రత్తలు తీసుకోవడం, నేనేదైతే సమస్యలు ఎదుర్కొన్నానో వాటిని వివరించాలనుకుంటున్నాను. మీ యొక్క మెయిన్గా కొన్ని విషయాలు మనం చూద్దాం. మెయిన్గా ఒకసారి మా టైంలో కూడా చాలామంది ఒక స్టూడెంట్ ఉంటాడు, ఏం చేస్తాడు, ఖాళీ ఉన్న టైంలో డైట్ అయింది, బీఈడి చేస్తాడు, ఇంకోటి చేస్తాడు, ఇలా చాలా క్వాలిఫికేషన్స్ ఉంటాయి, చేస్తారు. ఎందుకంటే ఖాళీగా ఉండి ఏం చేద్దామని. బీఈడి వాళ్ళు కూడా బీఈడికి డైట్ ఎస్జిటి అర్హత లేదంటే టీటీసీ చేశారు. ఇలా క్వాలిఫికేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఏం చేస్తారంటే నోటిఫికేషన్లో పోస్టులు వచ్చేటప్పుడు ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, పీఈటీ, ఇంకా పండిట్స్ అన్నిటికీ క్వాలిఫై ఉంటే ఇక రెండో మూడో ఎంపిక చేసుకుంటారండి. ఎంపిక చేసుకుని వాస్తవంగా చెప్తున్నాను, ఖచ్చితంగా నైంటీ పర్సెంటేజ్ ఫెయిల్యూర్స్ ఇలా ఎంపిక చేసుకున్న వాళ్ళు. దయచేసి మీరు ఎంపిక చేసుకోకండి. ఎందుకంటే ఒకే పరీక్ష అనుకుని ఎస్జిటి అనుకునే చదివిన వాళ్ళతో నువ్వు రెండు మూడు చదువుతూ టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ ఆ పరీక్షలో ఒకదానిలోనైనా సరే పూర్తి స్థాయి సామర్థ్యాన్ని ప్రదర్శించగలవా? కష్టం కదండి, ఒకసారి ఆలోచించండి. సో అలాంటప్పుడు ఎందుకు ఏదో ఒకదాన్ని అయితే ఎస్జిటి లేదా స్కూల్ అసిస్టెంట్ లేదా పండిట్ లేదా పీఈటీ ఇలా ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోండి. ఇది ఖచ్చితంగా మీకు వ్యతిరేక. ఇక్కడ ఒక టెన్ పర్సెంటేజ్ ఎవరో సక్సెస్ అయ్యారని మీరు అది ఎంపిక చేసుకోకండి, మెజారిటీ మాత్రం ఫెయిల్యూర్ ఉన్నారు, అది మాత్రం చూసుకోండి. నెక్స్ట్ ప్రిపరేషన్ ప్లాన్ అండి, చాలా ఇంపార్టెంట్ సార్. అసలు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇన్ని పుస్తకాలు ఉంటాయి, ఏవి చదవాలో తెలియదు, ఎలా చదవాలో తెలీదు, ఆల్రెడీ చదివిన కూడా తల చదివితే తోక మర్చిపోయావు, తోక చదివితే తల మర్చిపోయావు, ఈలోపు మీ ఫ్రెండ్స్ వస్తారు, నాలుగు బిట్లు అడుగుతారు, అవి తెలీదు, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అయ్యో పోయింది ఇంకా జీవితం పోయింది అనుకునే విధంగా తయారవుతారు. సో వాస్తవంగా మన ప్రిపరేషన్ ప్లాన్ అనేది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఒకటి ఒకటే గుర్తుంచుకోండి, అర్థవంతంగా చదవండి. చదివిందైనా ఏదో చదివాం, ఈ బుక్ ఈరోజు అయిపోవాలి, కంప్లీట్ చేసేయాలి, తర్వాత ఎప్పుడో రివిజన్ చేద్దాం. చాలామంది ఏం చేస్తారంటే రివిజన్ మెథడ్లో ఈరోజు చదివిన బుక్ని ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ చదువుతారు రివిజన్లో. సో ఇప్పటికీ ఈ రెండు నెలలు ఇవన్నీ మర్చిపోతాడు, అది కూడా ఎలా స్పీడ్ స్పీడ్గా చదువుతాడు. ఇటువంటిది వద్దు, అర్థవంతంగా చదవండి. మీ అందరికీ తెలిసిందే అంతర్దృష్టి అభ్యసనం. సో ఏదైనా మొత్తంగా చదవాలి. ఓకే, రివిజన్ చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి చదివేటప్పుడు ప్రిపరేషన్ ప్లాన్ ఎలా చేసుకోవాలి? మరి మేమైతే చేసుకుంది ఒకటండి, తల్లి లాంటి పుస్తకాలు తెలుగు అకాడమీ ఇవే మేము తీసుకున్నాం. మరి అదనంగా ఏదైనా రిసోర్స్కి ఒక ఏదైనా బుక్, ఈరోజు ఎవరైనా సరే తయారు చేసిన కంటెంట్ బుక్ ఆ తెలుగు అకాడమీయే కదా. సో తెలుగు అకాడమీలో ఎక్కువగా మ్యాటర్ ఉంది, దాన్ని అంతా నేను చదవలేను అనుకుంటే ఒక పబ్లిషర్స్ ఏదో ఒకటి, ఏ పబ్లిషర్ అయినా ఒకటి మాత్రమే తీసుకోండి, గుంపులు గుంపులుగా వద్దు. సెలెక్టివ్ బుక్స్ అనేవి లిమిటెడ్గా ఉండాలి. నీ యొక్క బ్యాగ్ తక్కువగా ఉంటేనే నువ్వు మొయ్యగలవు, అదనపు భారాన్ని వద్దు. సో తక్కువ పుస్తకాలు మాత్రమే తీసుకోండి. వీలైతే తెలుగు అకాడమీ దానికి సంబంధించి ఏదైనా మెటీరియల్ తయారైతే ఒక మెటీరియల్, అంతేగాని మార్కెట్లో అన్ని రకాల మెటీరియల్ ముందు పెట్టి ఇందులో ఏముందా, అందులో ఏముందా, అందులో ఏముందా, ఇందులో ఏముందా, ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుంచుకోండి, సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడో తూర్పున మాత్రమే ఉదయిస్తాడు ఏ బుక్లోనైనా.
ఉదయించే సూర్యుడిని అని ఏ దేశాన్ని అంటామంటే జపాన్. అంతకుమించి మారదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మారదు, కంటెంట్ మారదు, అన్నీ ఒకటే. సో నువ్వు ఆవేశపడిపోయి అనేక రకాల పుస్తకాలు తీసుకోకు. నేను చెప్తున్నాను, ఈరోజు సివిల్ సర్వీస్ నుంచి కానిస్టేబుల్ వరకు, D S C వరకు వందకు వంద శాతం అచీవ్ అయిన ప్రతి యాస్పిరెంట్ యొక్క మైండ్ సెట్ అచీవింగ్లో ఇదే selection of books. So Telugu academy based A book ఉందో అది కనుక్కో, అది ఒక్కటే చదువు. ఆ ఒక్కదాన్ని పదిసార్లు చదువు. పదిసార్లు అంటారు సార్, పదిసార్లు చదివే టైం ఉంటుందా? ఉండదు. కనుక నేను చెప్పే మెథడ్ మీరు ఫాలో అవ్వండి. ఏంటి సార్ మీరు చెప్పే మెథడ్ అంటే, ఏం లేదు సార్, ఈరోజు జాగ్రఫీ తీసుకుందాం సార్, ఒక ఒక జాగ్రఫీ తీసుకుందాం సార్. నీకు బుక్స్ మీద ఐడియా ఉంది, నువ్వు చిన్నపిల్లాడివి కాదు. జాగ్రఫీలో మన విశ్వం అనే ఒక టాపిక్ ఉందనుకోండి సార్, లేదా ఏదో మన విశ్వం అనే టాపిక్ ఉంది. ఇక్కడ కంప్లీటెడ్గా ఒక పేజీలో యాభై లైన్లు ఉన్నాయనుకోండి, యాభై లైన్స్ ఉన్నాయి. ఇంకోటి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు రివిజన్ రివిజన్ నువ్వు ఏం చేయాలి, నోట్సులు రాసుకొని కూర్చోమంటే అవ్వదండి. ఎందుకంటే అది ఎప్పుడో చేయాల్సిన పని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోట్సులు రాసుకొని కూర్చొని అవ్వదు, చదవడము రివిజన్ చేయడం. మరి ఎలా సార్, ఈ మన విశ్వం యాభై లైన్లు ఉందండి, ఒక ఒక పేజ్ ఒక యాభై లైన్లు ఉందనుకోండి, ఏముంటుంది? భూ ఆ మంది సూర్య కుటుంబం నీకు తెలుసు కదా, ఇంకా దాన్ని ఎందుకు టిక్ పెట్టాలి? చాలామంది ఏం చేస్తారంటే రెడ్డ పెన్ పట్టుకొని గీసేస్తుంటారు, ఎర్రగా అయిపోద్ది పుస్తకం. అలా వద్దు. ఓకే, సూర్యుడి చుట్టూ సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది మూడు వందల అరవై ఐదు రోజులు, అది అవసరమా? నీకు ఏవైతే రావో అటువంటి ఒక ఇరవై లైన్లు ఉన్నాయనుకోండి, అవి మాత్రం టిక్ పెట్టు. ఏదైతే అంతగా గుర్తుండదో అది మాత్రం టిక్ పెట్టుకో, అయిపోయింది కదా. మీరేం చేస్తున్నారు తప్పంటే, రెండో రోజు వెళ్ళేసరికి మొదటి రోజు ముప్పై పేజీలు ఇక్కడ చదివారు అనుకోండి, రెండో రోజు ముప్పై ఒకటో పేజీని స్టార్ట్ చేస్తున్నారు, ముందు చదవరు. ఎందుకు చదవరంటే టైం అయిపోతుంది, ఇంకా బోల్డ్ చదవాలి, ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ చదవాలి కదా, అందువల్ల ఇది రివిజన్ చేయరు. అదే ప్రధానమైన తప్పు. నువ్వేం చేయాలంటే ఇలాంటప్పుడు ఇరవై లైన్లు రాసుకున్నావు కదా, ఈ ఇరవై లైన్లు ముప్పై పేజీల్లో పెట్టుకున్నది ముందు రోజు మూడు గంటలు చదివావు అనుకోండి ఆ టాపిక్, తర్వాత రోజు గంటలు అయిపోతుంది, గంట కూడా పట్టదు, ఒకసారి చదువుతావు, అయిపోయిందా? అయిపోయింది. రెండో రోజు ఇక్కడ రెండు గంటలు దీన్ని చదువుతావు. ఇలా వాల్యూ యాడెడ్ అంటే దీన్ని రివిజన్, రెమీడియల్ రివిజన్ అంటారు. ఈ రివిజన్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి, ఇలా రివిజన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, అలా రివిజన్ చేయాలి. అంతే తప్ప ఈ ముప్పై ఒకటో పేజీని చదివి ఇలా వారం రోజులు అయిందనుకోండి, ఈ మొదటి పేజీలో మొత్తం అంత శూన్యం, అప్పుడు మన విషయం శూన్యంగా చూస్తాం. అందువలన ఇక్కడ నీకేంటంటే ఇలా ఒక రోజు చదివింది రెండో రోజు కనీసం నువ్వు రానిదైనా చదవకపోతే ఇబ్బంది. అందుకే మీరు ఒక మంచి జెల్ పాయింట్ తీసుకోండి, కొత్త పుస్తకం తీసుకోండి, వీలైతే ఇప్పటివరకు చదివిన పక్కన పెట్టి కొత్త తీసుకోండి, వైట్గా కొత్తగా కొత్త బుక్ అని అంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది కదా, ఆ బుక్లో నీట్గా టిక్ చేసుకోండి. ఇరవై లైన్స్, ఒకదానికి పది లైన్స్ వస్తాయి, ఒకదాంట్లో ఐదు లైన్లు వస్తాయి, టిక్ పెట్టుకోండి. రెండో రోజు చదవండి. నెక్స్ట్ మూడో రోజు మరలా చదవాలి అనకండి, చదవాలి. దేన్ని చదవాలి ఒకటే గుర్తుంచుకోండి. ఈ వన్ అవర్ చదివావు కదా, ఇంచుమించు రెండో రోజు కూడా చదివితే నీకు ఇందులో అన్నీ తెలుస్తాయి. ఒక హైలైటర్ పట్టుకో, ఒక హైలైటర్ ఓ పావు గంట కేటాయించు, పదిహేను నిమిషాలు. నీకు ఏవి రావో వాటిని మాత్రమే టిక్ పెట్టు. పేజీకి ఐదు లైన్లు ఉంటాయండి మహా అయితే. ఎందుకు సార్ ఇలా టిక్ పెట్టుకోవాలి? చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎంత చదివావో నీ preparation plan success last fifteen days.
చివరి పదిహేను రోజులు, చివరి పది రోజులు ఆందోళన గురవుతుంది. ఆ ఆందోళన గురయ్యేటప్పుడు నువ్వు ఇన్ని పుస్తకాలు చూస్తావు, ఏం చదవాలో తెలీదు, టీలు తాగుతావు, డిప్రెషన్కి పోతావు, ఏం చేయాలో తెలియదు, ఏమో ఇవన్నీ ఎలా చదువుతావని. అప్పుడు నువ్వు ఏం చదవాలంటే ఈ ఐదు లైన్లు టిక్కి పెట్టుకున్న చాలు. ఎందుకంటే ఆల్రెడీ చాలా సింపుల్, నువ్వు అవాయిడ్ చేస్తావు, నీకు ఎప్పుడు ఇచ్చినా అది రాస్తావు, ఎప్పుడు ఇచ్చినా సరే రాయగలవు అది. మరి టిక్ పెట్టుకున్నా కూడా చదివావు, వీలైతే ఆ టిక్ పెట్టుకుని చదువుతావు. మెయిన్ ఈ ఐదు లైన్లు. ఈ ఐదు లైన్లు కూడా చివరి పదిహేను రోజుల వరకు కాకుండా మధ్యలో ఓ వారం రోజుల్లోనో నెల రోజుల్లో కావాలంటే తిరగాయి, ఒకసారి రివిజన్ చేయి మధ్యలో. ఇలా రివిజన్ చేసుకుని వెళ్ళి ఈ పదిహేను రోజుల్లో ఇన్ని పుస్తకాల్లో నువ్వు ఏదైతే హైలైట్తో టిక్ పెట్టావో వాటినే కాన్ఫిడెంట్గా చదువుకుని వెళ్ళు. ఖచ్చితంగా మనకి బ్లూ ప్రింట్ మీకు తెలిసిందే, ఇరవై ఎనిమిది శాతం సులభమైనవి, యాభై రెండు శాతం సాధారణమైనవి, ఇరవై శాతం కష్టమైనవి. ఎవరైనా ఈ ఇరవై శాతమే చేయలేరు కనుక ఆ ఇరవై శాతం కూడా నువ్వు చెయ్యగలుగుతావు. సో ఇదే స్మృతి సిద్ధాంతం నువ్వు సైకాలజీలో చదివావు. సో ఎలా ప్రిపరేషన్ ప్లాన్ ఉండాలి, కాన్ఫిడెంట్గా ఎలా ఉండాలి, selected books, more time revision, more time revision ఎలా ఉండాలి, ఇలాంటి రివిజన్ ఉండాలి, అంతే తప్ప ఎలా పడితే అలా రివిజన్ చేయకు. ఇలాంటి రివిజన్ పడాలి. ఈ రివిజనే నీకు సక్సెస్ని తీసుకొస్తుంది, నాకు కూడా సక్సెస్ని తీసుకొచ్చింది ఈ రివిజనే. అర్థమైందండి? సో ఇలా మరి ఇంకో విషయం, ఈ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో నీ ప్రిపరేషన్ స్ట్రాటజీని మెయింటైన్ చేయి. ఇంకో విషయం ఒకటే సార్, ఏదైనా సరే ఒకటే ఆయుధం, రీడింగ్ రీడింగ్ రీడింగ్. నువ్వు చదవడం. ఆ చదివేటప్పుడు మేము ఏ సమస్యలు ఎదుర్కొన్నాము, మాకు ఎటువంటి సమస్యలు ఎదురయ్యాయి, ఏ సమస్యల వల్ల మేము చదవలేకపోయాం, ఆ విషయాలు కొన్ని మనం ప్లాన్ చేసి చెప్తాను, ఒకసారి చూడండి సార్. మెయిన్గా మా టైంలో మేము పార్ట్ టైం జాబులు చేసుకునేవాళ్ళం. నేను పేపర్ వేసాను, బాసిన్ స్కూల్లో కేర్ టేకర్గా చేశాను, మరి హోమ్ చూసని చెప్పాను. ఏదైనా కానివ్వండి, మన ఇంట్లో సమస్యలు ఉన్నా నోటిఫికేషన్ వచ్చినంతవరకు ఎలాగైనా పర్వాలేదు, కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్ట్ టైం జాబులు వద్దు. అప్పు చేయి లేకపోతే ఏ చేయి, ఎందుకంటే అప్పు చేస్తే తీర్చవచ్చు, అంతే తప్ప ఇది వద్దు. రెండోది నిద్ర. సార్ ఎంత మనము ఎఫెక్ట్ అవుతామంటే ఉదయం లెగలేము. నేనైతే మొదటి ప్రిపరేషన్లో నాలుగు లేలు లెగలేకపోయాను. అలారం పెట్టేవాడిని, మూడున్నర మూడున్నర తెలుగు వచ్చేది, నాలుగు ఎప్పుడు అవుద్దని చెప్పి. ఎందుకో తెలుసా, అది ఇలా ఆపి పక్కన పడేసేవాడిని, ఎనిమిదికి ఏడున్నర లేచేవాడిని. సో ఈ నిద్ర ఖచ్చితంగా చెప్తున్నాను సార్, అలవాటు చేసుకోండి. ఉదయం నాలుగుకి లెగడం అలవాటు చేసుకోండి. ఆ నాలుగుకి లెగడం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మంచి బ్రహ్మముహూర్తం బాగా చదువుతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉదయం లెగడానికి అలవాటు చేసుకోండి. నెక్స్ట్ రూమ్మేట్స్, ఫ్రెండ్స్ వారు చాలా వరకు సార్ అందరూ కూడా ఇరుకు గదులో ఉన్నవాళ్ళే. మా రూమ్లో తొమ్మిది మంది ఉండేవాళ్ళం. మా తొమ్మిది మంది కూడా రాత్రి ఏడున్నర తర్వాత అందరూ కూడా కుర్చీలు పట్టుకుని మేడ మీదకి వెళ్ళి ఒక లైట్లు వేసుకునేవారు. లైట్లు ఒకడు స్టార్ట్ చేస్తాడు వాళ్ళ ఊరు కోసం, ఇంకా వెళ్ళిపోతుంది. సో అందుకు నేనేం చేశాను, తొమ్మిది గంటలకి పడుకుని పోయి ఒంటి గంటకు లెగడం మొదలుపెట్టాను DSC టైంలో, DSC ప్రిపరేషన్లో. సో ఎనీవే ఈ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడైతే రీడింగ్ రూమ్లు లైబ్రరీలు వచ్చే కనుక కొంచెం కామ్ గోయింగ్ ఉంది, ఎట్టి పరిస్థితులు తగ్గించండి. రెండోది ఫ్రెండ్స్ వారని ఎందుకన్నానంటే, మా రూమ్లో అయితే ఇద్దరు కొట్టుకున్నారు, వాళ్ళ వల్ల నాలుగు వారం రోజులు అసలు రూమ్లో ఏమీ జరగలేదు. వాళ్ళిద్దరు రూమ్ మారిపోయిన తర్వాత ప్రశాంతత వచ్చింది. సో మెయిన్ సార్ రూమ్లో కొన్ని ఇష్యూస్ ఉంటాయి. వ్యక్తి పూజ మన వాళ్ళకి ఏంటంటే ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ వచ్చిందంటే వాడు ఇంతకుముందు ఒక ఇది ఉండేది, బాలకృష్ణ తిడితే మా అన్నయ్య వాడు చెప్పాడు, అక్కడ హైదరాబాద్లో గ్రూప్ టూ ప్రిపరేషన్ చేసేటప్పుడు అంట ఒకడు కామ్గుండి వచ్చి కొడేశాడంట, ఎందుకంటే బాలకృష్ణనే అంటావా నువ్వని. సో ఇటువంటి వ్యక్తి పూజలు. ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఐపీఎల్ అవుతుంది, రోహిత్ శర్మ ఫ్యాన్ ఒకడు ఉంటాడు, కోహ్లీ ఫ్యాన్ ఒకడు ఉంటాడు, ఇంకోటి ఫ్యాన్ ఉంటాడు, ఏమాత్రం అయినా సరే తన్నుకునే వస్తుంది అంటే డిసప్పాయింట్ అవుతారు. సో ఇటువంటి వద్దు, మంచి ఫ్రెండ్స్ మీకు అనుకూలంగా ఉండండి, మెయిన్ టైం వేస్ట్ చేసే పరిస్థితి తెచ్చుకోకండి, ఇది మాత్రం మీరు బాగా చూసుకోండి, మీ ఇబ్బంది పడ్డాం. నెక్స్ట్ ఎమోషన్స్ సార్, వాస్తవంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎమోషన్స్, ఫ్రెండ్స్ లేదా పేరెంట్స్, మన యొక్క రిలేషన్స్, వీటికి చాలా దూరంగా ఉండాలి. దీనికి ఒకటే మార్గం, switch off the phone. Phone switch off చేయి. సార్ మరి బాగానే ఉంది ఈరోజు మా ఫోన్ ఉండబట్టే మేము యూట్యూబ్ చేస్తున్నాం సార్ అనుకుంటే ఒక టైం పెట్టుకో, ఒక టైం, లేదా మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత లంచ్, ఇలా ఒక half an hour half an hour half an hour డైలో డేలో ఒక టూ అవర్స్ ఒక యాప్ ఫాలో అయినా ఒక యూట్యూబ్ ఛానల్ చూసినా జస్ట్ అంతే. ఆ తర్వాత ఫోన్కి నీకు సంబంధం ఉండకూడదు. రెండోది, మీ అమ్మగారికి బాగోలేదని తెలుస్తుంది, నువ్వేం చేయలేవు, కానీ రెండు మూడు రోజులు అస్సలు నువ్వు చదవలేవు. ఎందుకంటే మా అమ్మగారికి మా నాన్నగారికి మా నాన్నగారికి క్యాన్సర్ అటాక్ అయింది, మా అమ్మగారికి ఫైలేరియా కాలు, పెరాలసిస్, రెండు పూర్తిగా పేషెంట్. కానీ నేను ఏం చేయగలను అదే చేశాను. నేను హాస్పిటల్కి తీసుకురాగలను, ఒక అక్కడ ఒక సబ్స్టిట్యూన్స్గా ఒకరు పెట్టాను, వాళ్ళకి సంబంధించిన ఎమ్యూనిటీస్ కల్పించగలిగాను. మిగతా టైం ఒకటి అనుకున్నాను, ఇవన్నీ ఖచ్చితంగా మార్పు రావాలంటే నేను ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అని చెప్పి కసిమే చదివాను. గ్రూప్ టూ కూడా గెజిట్ కేడర్ సాధించాను. సో మనకు వచ్చిన సమస్యలను మనం ఎదుర్కొనేటప్పుడు సమస్యను చూసి కృంగిపోకూడదండి. ఆ సమస్యలన్నిటికీ కూడా మార్గం ఏంటి? సో నువ్వు ఒక సక్సెస్ అయ్యి ఉద్యోగం సాధిస్తే మొత్తం సమస్యలన్నీ కూడా పెటాపించలు అయిపోతాయి. దానికోసం ఆలోచించు. సో ఎగ్జామ్ వరకు కూడా ఎన్ని రకాల సమస్యలు ఎవరికున్నా, నీ ఫ్రెండ్ అక్కడ చనిపోయాడో లేకపోతే ఇంకేదో ఇంకో జరిగింది, ఎలాంటి సమస్యలు ఉన్నా మైండ్లోంచి ఈ యొక్క ఎమోషన్స్ తీసే స్ట్రాంగ్గా ఉండాలి. ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది కానీ బ్యాలెన్స్ లేదా ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఖచ్చితంగా నువ్వు ఇబ్బంది పడతావు. అర్థమైందండి? అందులో అబ్బాయిలు చెప్తున్నాను, దయచేసి మీరు ఇప్పుడు ఈ యొక్క కల్చర్లో ఏదైనా అమ్మాయిలకి వైపు ఆపోజిషన్స్, అమ్మాయిలు అబ్బాయిల ఎఫెక్ట్స్ ఉంటే అది తర్వాత ఆ లెక్క తేల్చుకుందరు. ఇప్పుడు మీరు తేల్చాల్సిన లెక్క DSC టాపర్ అయి చూపించాలి, DSC కొట్టి చూపించాలి, తర్వాత లెక్కలు తేల్చుకోవచ్చు. ఇప్పుడు మీరు బాధలు పడిపోయి ఉండకండి, ఎంతోమందిని మనం చూస్తున్నాం. సో ఇటువంటివి చూసుకోండి. సో ఈ విధంగా నెక్స్ట్ రూమర్స్ సార్, ఈ రూమర్స్ ఒకటి సార్, మీ మా టైంలో కూడా నేను జస్ట్గా చెప్తున్నాను చూసుకోండి. DSC యాభై వేలు పైగా నోటిఫికేషన్ సార్, మాది చాలా పెద్ద నోటిఫికేషన్. అయితే మా బ్యాచ్ మా రూమ్మేట్స్ అందరూ టాప్ టెన్, టాప్ టెన్లో ఏడుగురు ఉన్నాం మేము. అయితే ఒక విషయం సార్, ఐపీఎల్ స్టార్ట్ అయింది సార్ కరెక్ట్గా మా యొక్క డిఎస్సిలోనే. మా ఎదురుగా ఒక కొట్టు ఉండేది, మ్యాచ్లు చూసేవాళ్ళం అందరం కూడా అలా సరదాగా వెళ్ళి. అయితే ఏం జరిగింది సార్ అంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలక్షన్ ముందు నోటిఫికేషన్ ఎగ్జామ్ పెడితే ఇబ్బంది అని ఏప్రిల్ పదహారున పెట్టాల్సిన ఎగ్జామ్ మే ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఏడు పెట్టారు సార్.
ఈ లోపు రూమర్స్ స్ప్రెడ్ చేస్తారు, ఇతను వస్తే ఇతను రాడు, ఒకవేళ వస్తే ఆలోచిద్దాం అంటాడు, రాకపోతే వాళ్ళు క్యాన్సిల్, ఇలా రూమర్ రూమర్ రూమర్స్. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఎటువంటి రూమర్స్, ఈ రూమర్స్ విని చాలామంది మా మిత్రులే టాప్ ర్యాంక్ రావాల్సిన వాళ్ళు రూములు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఒక నెల ఆగలేక వెళ్ళిపోయారు వాళ్ళ తర్వాత అసలు కనీసం, ఎందుకంటే ఆ నెల రోజులే చదవాలి. నువ్వు ఎంతవరకు ఎంత చదివావో అనవసరం. ఈ ఇప్పుడు నోటి ఇప్పుడు ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చాడో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నువ్వు ఎంత చదివాది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ పీరియడ్ ఇంపార్టెంట్, నువ్వు ఎంతవరకు ఎంత చదివింది అనవసరం. సో ఆ వన్ మంత్ వాళ్ళు లేరు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళిపోయారు ఇంటికి. సార్ వాస్తవంగా చెప్పాలంటే ఎస్జిటి ఫర్ డైట్ ఇచ్చాడు, అరవై ఎనిమిది మార్కులకు వచ్చింది, అవి కూడా రాలేదు, యాభై మార్కులు ఉండిపోయారు. సో దయచేసి ఇటువంటి రూమర్స్ ఏమి చేయకండి. నెక్స్ట్ ప్రాక్టీస్ సార్, అప్పుల్లో మేము ప్రాక్టీస్ కోసం గ్రాండ్ టెస్టులు రాసేవాళ్ళం. నేను శ్రీకాకుళం వెళ్ళి రాశాను, ఒకసారి విశాఖపట్నం కూడా వెళ్ళి రాసేవాళ్ళం. అయితే ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే మీరేమనుకుంటారంటే లాస్ట్లో ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటారు, దయచేసి అలా వద్దు. ఏదైనా సరే మీరు చదివింది వెంటనే ప్రాక్టీస్ చేస్తేనే అది ఎంతవరకు అనేది తెలుస్తుంది. అలా చేయండి. వీలైతే మీకోసం ఒక ప్రాక్టీస్ ఇది కూడా మనం పెడదాం, లేదా ఏదైనా మంచి యాప్ తీసుకొని ఫాలో అవ్వండి. Don't worry, practice మాత్రం చాలా ఇంపార్టెంట్. మంచి స్టాండర్డ్ ఉందే ప్రాక్టీస్ చేయండి. ఆ ప్రాక్టీస్ వల్ల మీకు ఏమవుతుందంటే సక్సెస్ దగ్గర అవుతుంది. అర్థమవుతుంది సార్? ఓకే, ఈ విధంగా నేను ఒకటే చెప్తా మీ అందరికీ కూడా, సక్సెస్ ఏంటి సార్ అంటే సిసిసి, మంచి కమిట్మెంట్తో ఉండండి, కాన్ఫిడెంట్గా చదవండి. నీ కాన్ఫిడెంట్ నీకు తెలిసిపోతుంది ఈసారి ఉద్యోగం వస్తుందా రాలేదా. నువ్వేమో కాలు ముందుకు తన్నుతావు, పక్కన ఫోన్ మెసేజ్ వస్తే ఏ మెసేజ్ వచ్చిందో చూస్తావు, ఓకే, ఆటోమేటిక్గా ఫ్రెండ్ ఎప్పుడు టీకి పిలుస్తాడో చూస్తావు, రెండోసారి కూడా సినిమాకి వెళ్ళడానికి చూస్తావు. ఇలా వెళ్తే నీ కాన్ఫిడెంట్ ఏమొస్తుందండి? కసి ఎలా ఉండాలి? నాలుగు గంటలు అయ్యేసరికి ఆటోమేటిక్గా తెలుగు రావాలి, అలారం లేకపోయినా కసి మీద చదవాలి. ఈసారి నాకు ఉద్యోగం వస్తుంది, ఏ బిట్ ఎవడైనా నీ మైండ్లోకి కాల్కులేట్ అవ్వాలి. అంత కాన్ఫిడెంట్ ఎప్పుడు వస్తుంది? మేము రాసే ప్రతి ఎగ్జామ్కి మా కాన్ఫిడెంట్ ఉండేది. ఎందుకు కాన్ఫిడెంట్ ఉండేదంటే నువ్వు చదివే విధానం, నువ్వు ఏదైతే చదువుతున్నావో ఆ చదివే విధానం నీకు తెలిసిపోతుంది. నువ్వు ఏవైతే అలవాట్లు, దురలవాట్లు ఉంటాయి, చాలామందికి దురలవాట్లు లేవు. ఇప్పుడు అబ్బాయిలు ఉన్నారు, ఫ్రెండ్స్ పార్టీలు ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, ఆటోమేటిక్ బీరు తాగొచ్చు, తాగు, ఎవరొద్దన్నారు, ఈ ఎగ్జామ్ వరకు ఆగు, ఓ ఆరు నెలలు మూడు నెలలు ఆగలేవా? ఈ దురలవాట్ల దూరం చేసుకో. నీకు ఎక్కువగా ఫ్రెండ్స్తో ఉండాలని ఉంటుంది, ఈ మూడు నెలలు ఆగలేవా? ఎగ్జామ్ అయినంత వరకు ఆగలేవా? సో ఇవన్నీ పక్కన పెట్టి నువ్వు భగీరథ జపం చేసి ఒక మంచి ఏకాగ్రతతో నువ్వు కూర్చొని చదివేటప్పుడు నీకు వస్తుంది అదే కాన్ఫిడెంట్. ఆ కాన్ఫిడెంట్ అనేది ఏంటంటే నీ సక్సెస్, నీ విన్నింగ్. ఆ కాన్ఫిడెంట్ మాకు ప్రతిసారి వచ్చేది. కారణం ఏంటి సార్ అంటే మొబైల్ పక్కన పెట్టేసేవాళ్ళం, సినిమాలు చూసేవాళ్ళం కాదు, ఫ్రెండ్స్ని పక్కన పెట్టాం, ఫ్యామిలీని పక్కన పెట్టాం. ఒక ఏకాంత దీపంలో చుట్టూ ఇంతమంది జనం ఉన్న ఏకాంత దీపంలో ఒక్కళ్ళ ఉండేవాళ్ళం. ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునే వరకు చదవడం చదవడం చదవడం, అది కాన్ఫిడెంట్. ఆ కాన్ఫిడెంట్ ఎప్పుడు నీకు వస్తుందంటే ఇవన్నీ పక్కన పెట్టినప్పుడు మాత్రమే వస్తుంది. సో ఆ కాన్ఫిడెంట్. నెక్స్ట్ కన్సిస్టెన్సీ. ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్సిస్టెన్సీగా నువ్వు ప్రిపరేషన్ చేయాలి. మధ్యలో ఎట్టి చూసారు కదా మా చాలామంది చదవబుద్ధి వేయట్లేదు, ఎందుకంటే ఇంకా ఉగాదికి ఇవ్వలేదు, బక్రీద్కి ఇవ్వలేదు. ఎప్పుడు ఇస్తే ఏంటయ్యా నీకు? ఇవ్వడం మానేడు కదా. ఇంత ఒక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రులు చెప్పేటప్పుడు ఈ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి, ఎస్సీ రిజర్వేషన్ కానివ్వండి, ఏది కానివ్వండి, ఇవ్వడం మానేస్తారా? నువ్వు సంవత్సరం తర్వాతైనా రాస్తావు, ఆరు సంవత్సరాల క్రితం నుంచి కూడా నువ్వు రాస్తూనే రాయడానికి రెడీగా ఉన్నావు, ఎందుకు నువ్వు కన్సిస్టెన్సీ మిస్ అవుతున్నావు?
రేపు ఎగ్జామ్ అంటే ఈరోజు ఎంత బాగా చదువుతావు? నేను ఒకటే చెప్పగలను సార్, ఈరోజు మనందరం చూడండి, డిగ్రీ డిగ్రీ మీకు నాకు అందరికీ తెలిస్తే నేను డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేశాను. ఎందుకంటే ఇంటర్మీడియట్ డైట్ తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషనే. ఎందుకంటే డిఎస్సికి చదువుకున్న టైంలో మొత్తం కాలేజీకి వెళ్ళలేదు. డిగ్రీ రేపు ఎగ్జామ్ అంటే ముందు రోజు మనం ఎలా చదువుతామండి? పది వాస్తవంగా చెప్పాలంటే ఆరు సబ్జెక్టుల్ని కూడా ఆరు రోజులను చదువుతాం, కొంత ముందు ప్రాక్టీస్ చేస్తాం. ఆ ముందు రోజు మొత్తం కూడా బ్రష్ చేయవు, స్నానం చేయవు, అంటే అంత టైం ఉండదని అర్థం. కనీసం మీ అమ్మ పిలిస్తే కసిరేస్తావు, పుస్తకం పట్టుకొనే ఉంటావు, బ్రష్ చేస్తున్నాడు పుస్తకం పట్టుకునే రాత్రల్లా నైట్ అవుట్ చేస్తావు, వెళ్తావు, రాస్తావు, సూపర్గా పాస్ అయిపోతావు, సక్సెస్ అయిపోతావు. ఎందుకు సక్సెస్ అయ్యావు? అంత కాన్సన్ట్రేషన్ చేస్తావు, అంత కమిట్మెంట్తో ఆ ముందు రోజు చదివావు. మరి అలా నీ దగ్గర డిగ్రీ కోసం ఒక్క రోజు నువ్వు అలా చదివిన వాడివి, ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చించి ఈ డెబ్బై ఎనభై రోజులు అదే విధంగా చదువు, నీకెందుకు ఉద్యోగం రాదని నన్ను అడుగు. ఈ డెబ్బై ఎనభై రోజులు అలా చదువు, నువ్వు అంతే కాన్సన్ట్రేషన్ చదువు, డైవర్ట్ అవ్వకుండా చదువు. సో ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ కొంచెం క్రియేటివిటీగా ఉండాలి. అందరూ అలాగే చదువుతారు కదండి, కొంచెం స్మార్ట్ నోట్స్ తయారు చేసుకోవాలి, విభిన్నంగా ఉండాలి, ప్రశ్నల సరళని మనం అద్భుతంగా చేసుకోవాలి. వాటి కోసం ఒక ఒక మెంటర్షిప్ కూడా నేను పెడతానండి తక్కువ ఫీజుతోనే. అంటే క్రియేటివిటీగా ఎలా వెళ్ళాలి డిఎస్సిలో. Okay, next commitment. ఆ కమిట్మెంట్ ఎలాగ ఉండాలంటే ఈసారి సాధిస్తేనే అనే విధంగా ఉండాలి. సో ఎలా చేయండి, ఖచ్చితంగా మీ అందరూ కూడా రిజల్ట్లో టాప్ ర్యాంక్లో ఉంటారు. ఖచ్చితంగా మీ అందరికీ కూడా సదా దేవుడు ఈసారి DSC ఖచ్చితంగా మీకు అందించాలని. ప్రపంచంలోనే అత్యుత్తమైన ఉద్యోగం ఏదైనా ఉందంటే ఉపాధ్యాయ ఉద్యోగం. మరి మీరెందుకు సరే వెళ్ళారు అనుకోవచ్చు, కానీ ఉపాధ్యాయ ఉద్యోగం కంటే ఇంకా ఉన్నతంగా స్థాయికి వెళ్ళి ఈ విధంగా చేయడానికే నేను ఆ ప్యాషన్తోనే ఇప్పుడు కూడా ఈ క్లాసులు చేస్తున్నాను. ఇలాంటి ఉద్యోగం మీ అందరికీ రావాలని సదా దేవుని కోరుతూ మీ R S Reddy sir. Thank you.